రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలన్నీ. మీరు చూస్తున్న ఆవు జెర్సీ ఆవండి. డెలివరీ అవ్వడానికి కరెక్ట్గా వారం రోజులు టైం ఉందండి. పాలు వచ్చి రోజు మీద పద్నాలుగు లీటర్లు పాలు ఇచ్చిందండి ముందేత. ఈ ఈత కూడా పద్నాలుగు లీటర్లు పాలు అవుతాయండి. మీరు మా వద్ద ఆ ఒక్క రకం కానీ క్వాలిటీ కానీ చూసుకోవచ్చు. అలాగే ఆవు వస్తే ఇప్పుడు ఎంతే నాలుగు ఈత అండి. రైతులందరూ కూడా పూర్తిగా ఆ ఒక్క విధానాన్ని చూసుకొని పాలు కూడా రోజు మీద పద్నాలుగు లీటర్లు పాలు అవుద్దండి. అలాగే సనకొట్టు విధానం కూడా చూసుకోవచ్చు. అలాగే మా అడ్రస్ వచ్చి కాకినాడ జిల్లా అండి, జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి.
అవునండి, అవును.
జెర్సీ ఆవులు గేదెలు అది తక్కువ ధరలో అమ్మబడినండి. మా ఛానల్ సపోర్ట్.